జై శ్రీరామ్ శ్రీమాత్రే నమ గురుభ్యో నమ ఇంగ్లీష్ క్యాలెండర్ ఇయర్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి నెల అయిన జనవరి మాసంలో ద్వాదశ రాసుల వాళ్ళకి కూడా ఈ క్యాలెండర్ ఇయర్ ఓపెనింగ్ మాసమైన జనవరి మాసంలో ఎలా ఉండబోతుంది అసలు మొదటిగా గోచార గ్రహ గ్రమణాలు ఏ ఏ రాసుల్లో గోచార గ్రహ గ్రహస్థితులు చోటు చేసుకున్నాయో అవి మనం ఒకసారి చూద్దాము అన్నిట్లోకి వృషభ రాశిలో గురు భగవానుడు వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు మంగల్ కర్కాటక రాశిలో సంచారము వక్రగతిలోనే ఉన్నారు వక్రగతిలో ఉన్న మంగల్ ఇరవై ఒకటో తారీఖు నుంచి మిథున రాశిలోకి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు అలాగే కేతు భగవానుడు కన్యా రాశిలో ఆయన సంచారం సాగిస్తున్నాడు వృచ్చిక రాశిలో ఐదవ తారీఖు వరకు బుద్ధ భగవానుడు సంచారం చేస్తూ ఆరవ తారీఖు నుంచి వృచ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి వచ్చి మళ్ళీ ఇరవై ఐదవ తారీఖు ఈ నెల ఇరవై ఐదవ తారీఖు ధనుసు రాశిలోంచి మళ్ళీ మకర రాశిలోకి ఆయన వస్తున్నారు ఈ నెల సూర్యనారాయణ మూర్తి ధనుర్మాసంలో మొదటి పక్షం వరకు సంచారం అంటే పద్నాలుగో తారీఖు వరకు కూడా ఆయన ధనుసు రాశిలో ఉంటారు పద్నాలుగో తారీఖు నుంచి ధనుసు రాశిలోంచి మకర రాశిలోకి మారుతున్నారు అలాగే శని మహారాజు అలాగే శుక్రాచార్యుల వారు వీళ్ళిద్దరూ కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నారు కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్న శుక్రాచార్యుల వారు ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ఆయన అడుగు పెడుతున్నారు ఈ నెల మనకి గోచారంలో ఉన్న విశేషమైన గ్రహస్థితులు ఒక మూడు ఉన్నాయి ఇందులో రెండిటి గురించి నేను విడివిడిగా వీడియోలు చేశాను మన ఛానల్లో ఉన్నాయి అవి ఒకసారి చూడండి మొదటి రెండు నేను చేసినవి ఏంటంటే మంగళ వక్రగతి దీని గురించి పన్నెండు వీడియోలు ప్రతి రాశి వాళ్ళకి విడివిడిగా ఇన్ డీటెయిల్గా మొత్తం అన్ని వివరాలు మన ప్ర మన ఛానల్లో ఉన్నాయి అలాగే శశి శుక్ర యోగము దీని గురించి కూడా అన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందో మన మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది ఇంకొక విశేష ఇంకొక విశేషాంశం ఏంటంటే వీటి ఈ రెండుతో పాటు ఇంకొక విశేషాంశం ఏంటంటే సూర్యనారాయణ మూర్తి ధనుర్మాసంలో మొదటి పక్షం సంచారము తర్వాత శుక్ల తర్వాత రెండవ పక్షంలో ఆయన మకర రాశిలో సంచారము అయితే ఎందుకు అంత స్పెషల్ అంటే సూర్యనారాయణ మూర్తి యొక్క ప్రతి నెల కూడా ఆయన ఒక్కొక్క రాశిలోకి ఆయన ప్రవేశించినప్పుడు ఖచ్చితంగా అది చాలా ఉత్తమమైన సమయం ఆ రోజు మనకి విశ్వంలో అత్యంత అనుకూలమైన శక్తులు ఉంటాయి రవి సంక్రమణ రోజు అనేది చాలా మంచిది అందులో ఆయన ఎప్పుడైనా సరే ఉత్తరాయణం దక్షిణాయనము ఈ రెండు సంక్రమ ఉత్తరాయణ ఉత్తరాయణ పుణ్యకాలము దక్షిణాయన పుణ్యకాలము సో సంక్రమణం ఇప్పుడు కర్కాటక రాశిలోకి ఆయన వచ్చినప్పుడు మకర రాశిలోకి ఆయన వచ్చినప్పుడు చాలా విశేషమైన శుభ సమయం ఎప్పుడైతే సూర్యనారాయణమూర్తి దక్షిణాయనంలో కర్కాటక రాశిలోకి వస్తారో అక్కడి నుంచి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం అవుతుంది ఇప్పుడు దక్షిణాయన పుణ్యకాలం అయిపోయింది అయిపో వచ్చేసింది పదిహేనో తారీఖు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం అవుతుంది పదిహేనో తారీఖు నుంచి ప్రారంభం అవడానికి ముందుగా ఆయన ధనుసు రాశిలో సంచారం చేస్తున్నారు ధనుసు రాశిలో ఆయన సంచారం చాలా మంచిది ఇదేంటంటే బ్రా దేవతలకి బ్రాహ్మీ ముహూర్తం ధనుసు రాశి ధనుసు రాశిలో సూర్యనారాయణ మూర్తి సంచారము ఇక్కడి నుంచి ఇంకా ఉదయం సమయం అనమాట ఉత్తరాయణ పుణ్యకాలం అంటే దేవతలకి పగటి సమయము పదిహేనో తారీఖు నుంచి సూర్యనారాయణ మూర్తి మకర రాశిలోకి ఎప్పుడైతే ఆయన అడుగు పెడతారో అక్కడి నుంచి దేవతలకి పగటి సమయం ప్రారంభమవుతుంది చాలా అత్యద్భుతమైన సమయం ఏమవుతుందంటేనండి ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆయన భూమికి దగ్గరికి దగ్గరగా దూరంగా ఉన్న ఆయన దగ్గర దగ్గరగా జరుగుతారు అండ్ ఆయన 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 అంటే ప్రయాణమే కదా ఆయన ప్రయాణం కూడా ఉత్తరం వైపు సాగుతుంది ఉ దక్షిణ ఆయన పుణ్యకాలంలో ఏమవుతుందంటే ఆయన భూమికి దూరం దూరంగా దూరంగా వెళ్తాడు ఆయన ప్రయాణం కూడా దక్షిణం వైపు సాగుతుంది అందువల్ల దక్షిణాయనంలో చాలా ఎక్కువగా ఉంటుంది కారణం ఏంటంటే సూర్యనారాయణమూర్తి భూమి నుంచి కొంచెం కొంచెం దూరంగా వెళ్తూ ఉంటారు కాబట్టి ఉష్ణోగ్రతలు తగ్గుతాయి భూమికి తగ్గుతుంది కాబట్టి చాలా ఎక్కువగా ఉంటుంది ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆయన దగ్గరికి దేవుడి దగ్గరికి వస్తారు భూమి దగ్గరికి వస్తారు భూమాత దగ్గరికి వస్తారు కాబట్టి మనకి ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎండలు అవి కొంచెం ఎక్కువగా మన ఉత్తరాయణ పుణ్యకాలంలో చూడటానికి కారణం అది అయితే సూర్యనారాయణ మూర్తి ఉత్తరాయణ పుణ్యకాలం అంటే చాలా మంచిది దేవతలకి పగటి శుభ సమయం అని చెప్పి మనం తెలుసుకోవాలి అసలు ఈ మాసము ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ ఇదొక విశేషాంశము ద్వాదశ రాశిల వాళ్ళకి ఈ మాసం ఎలాంటి ఫలితాన్ని గోచార గ్రహ దేవతలు కలగజేస్తున్నారో అవన్నీ కూడా మనం ఒక్కొక్క రాశి వాళ్ళకి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము కన్యారాశి రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ మాసము గోచార గ్రహస్థితులు అనుకూలంగానే ఉన్నాయి మీకు మీకు కూడా మామూలుగా మనం చూసుకుంటే కనుక పంచమాధిపతి అలాగే నవమాధిపతి మీకు నవమాధిపతి అయిన శుక్రాచార్యుల వారు వీళ్ళిద్దరూ కూడా మీకు స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల మీకు మీ ఆలోచనలలో చాలా మార్పు వస్తుంది అంటే ఎంత మార్పు వస్తుందంటే మీరు ఎందుకు ప్రోగ్రెసివ్ మూడ్లో ఉండట్లేదు ఎక్కడ ఏమీ ఆపుతుంది మిమ్మల్ని మీ ఆలోచనలో ఏమన్నా మార్పు తెచ్చుకోవాలా ఇలా చాలా పరిపరి విధాలుగా మీకు ఆలోచనలు వెళ్తాయి అంటే డీప్ అనాలసిస్ చేసుకుంటారు ఈ మాసం మీరు దానికి కారణం ఏంటి అనేది నిధమిత్తంగా తెలియదు కానండి మీ పర్సనాలిటీ చేంజ్ చేసుకోవడానికి వాటికి డీప్గా ఆలోచించడం అది ఈ మాసం ఎక్కువగా ఉంటుంది మంత్రభావం చాలా బాగా ఉంది మీరు కనుక ఏదైనా మంత్రానుష్ఠానం చేసేవాళ్ళు అయితే ఈ మాసం ఖచ్చితంగా మంత్రానుష్ఠానం విడవకుండా చేసుకోవాలి ఈ మాసం మీరు మీ రెగ్యులర్ మంత్రానుష్ఠానాన్ని కనుక ఆపేస్తే మీకు కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది హెల్త్ ప్రాబ్లమ్స్ మీకు కావచ్చు మీ ఇంట్లో వాళ్ళకి కావచ్చు కొంత టెస్టింగ్ లాగా ఉంటుంది మీకు మంత్రానుష్ఠానం చేసుకోవడానికి చేసుకోలేక బట్ మీరు ప్రయత్నపూర్వకంగా చేసుకోవాలి అలాగే సంతానానికి సంబంధించి కొంచెం లోపల అసంతృప్తి ఎక్కువగా ఉంటుంది ఈ మాసం వాళ్ళకి డబ్బులు ఖర్చు ఎక్కువ పెడుతున్నారనో లేదా వాళ్ళు డబ్బులకి ఎక్కువగా ఖర్చు పెట్టేస్తున్నారని కావచ్చు లేదా పిల్లలు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్కి ఇచ్చేంత శ్రద్ధ అసలైన వాటికి పెట్టట్లేదు అన్న బాధ ఇలా వీటిలో ఏదో ఒకటి మిమ్మల్ని మానసికంగా కొంచెం కుంగదీస్తున్నాయి మానసికంగా కొంచెం కుంగదీస్తున్నాయి మిమ్మల్ని ఈ ఈ విషయాలు అలాగే వాళ్ళల్లో కూడా కొన్ని మార్పులు మీరు చూస్తారు కొంత తీసినా కూడా వాళ్ళు కూడా కొన్ని విషయాలు తెలుసుకుంటారు ఈ మాసంలో అంటే కాలాన్ని సరిగ్గా ఉపయోగిస్తున్నామా వృధా చేస్తున్నామా ఇన్న క్లారిటీ మీ పిల్లలకి ఈ మాసంలో బాగా ఉంటుంది ఏ పనికి మనం టైంను ఉపయోగించాలి ఏ పనికి మనం ఉపయోగిస్తే టైం మనకి కాలం కలిసి వస్తుంది ఈ క్లారిటీ స్పష్టత ఈ మాసంలో మీ పిల్లలకు వస్తుంది దానివల్ల ఏంటంటే మంచి మోడ్లోకి స్విచ్ ఆన్ అవుతారు అలాగే మీ పిల్లలు కనుక విదేశాలు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటే లేదా మీరైనా సరే విదేశాలు వెళ్ళాలని అనుకుంటే కనుక ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది వివాహ ప్రయత్నాలు చేయడానికి ఈ మాసం చక్కటి శుభ సమయము చాలా మంచి ఫలితాలు ఉన్నాయి వివాహ ప్రయత్నాలు చేస్తే కనుక మంచి ఫలితాలు ఉంటాయి ఇవి ఈ మాసంలో మీ గోచార గ్రహస్థితులు కలగజేసే ఫలితాలు పరిహారము ఈ మాసంలో ద్వాదశ రాశిలో వాళ్ళు కూడా చేసుకోవాల్సిన పరిహారము సూర్యనారాయణ మూర్తికి సంబంధించినది ఎందుకంటే ఆయన ధనుసు రాశిలో సం సంచారం చేస్తే ఇంకా మకర రాశిలోకి ఆయన వచ్చినప్పుడు చాలా మంచిది ఈ మకర రాశిలోకి ఆయన అడుగు పెట్టినప్పుడు ఎప్పుడైనా సరే సంక్రమణ రోజుల్లో కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిది మనకి సత్యనారాయణ స్వామి వ్రత కల్పంలోనే ఉంటుంది కదా పౌర్ణమి రోజు కానీ ఏకాదశుల్లో కానీ లేదా రవి సంక్రమణ దినాల్లో కానీ ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారో వాళ్ళకి అత్యంత శుభ ఫలితాలు ఉంటాయని మనకి వ్రత కల్పనలోనే ఉంటుంది అయితే ఇప్పుడు మనకి ఉత్తరాయణ పుణ్యకాలంలోకి మనము పదిహేనో తారీఖు నుంచి జనవరి పదిహేనో తారీఖు నుంచి అడుగుబెట్టబోతున్నాం ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశించేప్పుడు ఆ రోజు పర్టికులర్గా ఎవరైతే కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో వాళ్ళ మటుకే వాళ్ళు ఒక బ్రహ్మగారిని పిలిచి మీ మటుకే మీరు చేసుకోండి ఎంత ఎంత శక్తి ఉంటే అంతలో చేసుకోండి లేదా గుడిలో సామూహికంగా జరిగిన చోటైనా మీరు చేసుకోవచ్చు ఈ రెండిటికీ శక్తి లేదు ఒక్కొక్కసారి డబ్బు డబ్బు కావాలి అలాగే ఓపిక కావాలంటే ఆరోగ్యం సహకరించాలి మూడవది ఏంటంటే పరిస్థితులు అనుకూలించాలి సో డబ్బుకి ఆరోగ్యానికి అయితే మనం ఏం చేయలేం పరిస్థితులు ఒక్కొక్కసారి డబ్బు ఉంటుంది ఆరోగ్యం ఉంటుంది పరిస్థితులు అనుకూలించాం ఏ కారణాల రీత్యాం ఇంట్లో ఎవరైనా గతించిన రోజుల్లో ఉంటే అప్పుడు చేసుకోవడానికి అవకాశం ఉండదు అదొకటి సెకండ్ థింగ్ ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళు ఏమన్నా పీరియడ్లో ఉంటే అప్పుడు కూడా చేసుకోవడానికి అవకాశం ఉండదు సో పరిస్థితులు అనుకో లేదా బిజీ షెడ్యూల్లో ఉంటారు ఏదన్నా బయట ఊరికి అదే రోజు వెళ్ళాల్సి వస్తారు అప్పుడు కూడా మీకు డబ్బు శక్తి ఉన్నా చేసుకోలేకపోవచ్చు సో ఈ అసలు ఏ కండిషన్లో అయినా సరే సత్యనారాయణ వ్రతం చేసుకోలేకపోతే కనుక చేసుకుంటే చాలా మంచిదండి చేసుకోలేకపోతే సూర్యనారాయణ మూర్తి నడకని మీరు గమనించండి ఉత్తరాయణ ఉత్తరం వైపు ఆయన ప్రయాణిస్తున్నారంటే ఈ ఆరు నెలలు ఆయన నడకని మనం పట్టుకుంటే చాలండి ఇంకా మకర రాశిలో ఆయన ప్రవేశించినప్పుడు ఆ పదిహేనో తారీఖు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా లేదంటే ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ నామాన్ని ఆ రోజు చెప్పించిన రోజంతా చెప్పించిన వ్రతం చేసుకోలేకపోయినా మనము తత్తుల్యమైన ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది అదేంటో ఇప్పుడు మనం చూద్దాం నమో భగవతే సత్యదేవాయ నమో భగవతే సత్యదేవాయ నమో భగవతే సత్యదేవాయ సూర్యనారాయణమూర్తి ఉత్తరం దిశ వైపు ప్రయాణించే శుభ సమయము దేవతలకి పగటి శుభ సమయము ఈ సంక్రమణ రోజుల్లో కనుక ఎవరైతే సత్యనాయ సంవ్రతం చేసుకుంటారో ఇంక ఈ ఆయన మాయనమంతా మన జీవితంలో టార్చ్ పెడతాడు మనల్ని ఒక లైమ్ లైట్లోకి తీసుకెళ్తారు ఇది ఈ మాసానికి సంబంధించిన రెమెడీ అన్నమాటకు అనుకోకండి ఇది ఆరు నెలల వరకు మనకి పనికొచ్చే శుభ శుభత్వాన్ని ఇచ్చే రెమెడీ పదిహేను మనం దక్షిణ అయినప్పుడు కూడా చేసుకు దక్షిణాయనం సంక్రమణం అయినప్పుడు చేసుకోవడం ఉత్తరాయణ సంక్రమణం చేసుకుంటే కనుక మనకు అసలు సంవత్సరం అంతా కూడా బాగుంటుందండి చాలా బాగుంటుంది ఇప్పుడు వ్రతం చేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు మనం తెలుసుకున్నట్లు ఇది చేస్తే ఇంకా సూర్యనారాయణ మూర్తిని పట్టుకొని ఆయన అడుగు జాడల్లో మనం నడిస్తే కనుక ఆయన ఎటు ఎటు వెళ్తూ వెళ్తూ ఉంటే మనకు అక్కడ అంతా కూడా వెలుగులు ఉంటాయి అన్నమాట సో మన జీవితంలో ఆయన వెలుగుల్ని ప్రసరించే శుభ సమయంలో మనం ఉన్నాం కాబట్టి దాన్ని పరిపూర్తిగా మనం అందరం కూడా అందుకోవడానికి ప్రయత్నిద్దాము ఇలా సూర్యనారాయణ మూర్తి సూర్యనారాయణ మూర్తిని మనం ఆయన గమనాన్ని పట్టుకొని తద్వారా దేవతల యొక్క కృపను మనం పొందడానికి ఇది అనువైన శుభ సమయం ఈ విధంగా సూర్యనారాయణమూర్తి యొక్క సూర్యనారాయణమూర్తి మన జీవితంలో సౌభాగ్యాన్ని తెచ్చిపెట్టాలని చెప్పి సూర్యనారాయణమూర్తి మన జీవితంలో సర్వసంపదని తెచ్చిపెట్టాలని సూర్యనారాయణమూర్తి మనందరికీ కూడా ఆరోగ్యం అనే మహాభాగ్యాన్ని ఇవ్వాలని చెప్పి అలాగే సూర్యనారాయణమూర్తి మనందరికీ జ్ఞాన సంపదని ప్రసాదించాలని చెప్పి మనందరి తరఫున నేను కూడా సూర్యనారాయణ మూర్తిని ప్రార్థిస్తూ మంగళం näeme vahepeal ka veel teemasse teemal .